3 నెలలు నిల్వ ఉండే చికెన్ పికిల్ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to HK multi vlogs. Late చేయకుండా ప్రాసెస్ చూసేయండి. మరి ఫస్ట్ ఫ్రెష్ చికెన్ తీసుకోవాలి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ కూడాను చక్కగా వాష్ చేసి క్లీన్ చేసుకోవాలి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం తీసుకున్న చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను కిలో చికెన్ తీసుకున్నాను, సో దానికి సరిపడా 3 టేబుల్ స్పూన్తో సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది చక్కగా మిక్స్ చేసుకొని స్టవ్ పై పెట్టుకోవాలి. ఆ నీరు వచ్చేంత వరకు కూడాను బాగా వేయించాలి. వాటర్ కూడా బాగా ఇంకిపోవాలి, అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. వాటర్ మొత్తం కూడా ఇంకిపోతుంది. మనం వేసుకున్న ఉప్పు పసుపు బాగా పడుతుంది. వాటర్ ఒక చుక్క కూడా ఉండకుండా చూసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని అందులో పావు లీటర్ ఆయిల్ వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఈ ఆయిల్లో వేసి బాగా డీప్ ఫ్రై చేయాలి. ఆయిల్లో చికెన్ పీసెస్ అన్నీ వేసాక ప్రతి పీస్ కూడా బాగా వేగేలాగా చూడాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద ఏగుతాయి, పైన ఏగవు. ఈ పీసెస్ అన్నీ కూడాను లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. మరీ బాగా వేయించకూడదు, బాగా వేయిస్తే ముక్క గట్టి పడిపోతుంది. ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కొన్ని ధనియాలు మెంతులు వేయించి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పొడి అయ్యేలా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొన్ని లవంగాలు, ఒక 2 దాల్చిన చెక్కలు వేసుకొని వేయించి బాగా మిక్స్ పట్టుకోవాలి. నెక్స్ట్ కొన్ని వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి మెత్తగా. ముందుగా చికెన్ పీసులు వేయించుకున్న ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఫ్రెష్ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపాలి. నెక్స్ట్ ఇందులో వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాల్చిన చెక్క లవంగాల పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి మెంతుల పొడి చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో మిక్స్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా ముక్కలకు పట్టేలాగా చూడాలి. నెక్స్ట్ కారం వేసుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. నేను వేసే కారం చాలా ఘాటుగా ఉంటుంది, అందుకే 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీరు వేసుకునే కారం తక్కువగా ఉంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. లేదు కారం ఎక్కువగానే ఉంది అంటే 3 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసాక బాగా మిక్స్ చేసుకొని బాగా వేయించాలి. బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఈ పికిల్ పూర్తిగా చల్లారినాక ఒక పెద్ద సైజు నిమ్మకాయ తీసుకొని దీంట్లో పిండుకోవాలి. అప్పుడే నిల్వ ఉంటుంది బాగా ఎన్ని రోజులైనా సరే. నిమ్మరసం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. సో చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది స్టోర్ చేసుకోవడానికి ఒక జార్ కంటైనర్ తీసుకొని దాంట్లో నీట్గా ముందు అది శుభ్రం చేసుకోవాలి, వాటర్ లేకుండా చూసుకోవాలి. అందులో ఈ పికిల్ మొత్తం వేసుకున్నాక వెంటనే మూత పెట్టేయొద్దు, దీనికి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వండి. ఒకవేళ ఎక్కడైనా వేడిగా ఉన్నట్లయితే చల్లగా అవుతుంది. ఈ పికిల్ మ్యాక్సిమం 4 మంత్స్ ఉంటుంది మనం స్టోర్ చేసుకునే విధానం బట్టి. నెక్స్ట్ మూత పెట్టాక ఫ్రిడ్జ్లో ఏం పెట్టనవసరం లేదు, ఈ పికిల్ బయటనే 4 మంత్స్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పికిల్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో చికెన్ పికిల్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వేడివేడి అన్నంలో వేసుకొని తినడమే late. Thank you for watching this video friends. Bye.